Praise lord. దేవునికి స్తోత్రం. ఈ దినమందు మరి చింతలపూడి సంఘానికి దేవుడు ఒక నూతనమైన కాంగో ఇచ్చారు. మరి సంఘ బిడ్డలు దేవుణ్ణి ప్రేమించి మందిరం కొరకు ఒక నూతన కాంగోను ప్రభుకి ఇవ్వడం జరిగింది. మరి కాంగోని బహుకరించిన ప్రియ సహోదరి గ్లోరీని, వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ కాంగో దేవుని పరిచర్యలో వాడబడాలి. ఈ కాంగో దేవుని పరిచర్యలో ఉపయోగించిన వారి కుటుంబాన్ని కూడా ప్రభు దీవించాలి. అట్టి కృప వారి కుటుంబానికి ప్రభు అనుగ్రహించినట్లు చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, ఈ యొక్క జీవము గల దేవుని సంఘ పరిచర్యని ప్రేమించి ఈ మందిరానికి మీరు ఇచ్చిన ఈ యొక్క నూతన కాంగోను బట్టి మేము స్తుతిస్తున్నాము తండ్రి. అయా, నీ మందిరాన్ని ప్రేమించి ఈ కాంగో ఇచ్చిన సహోదరి గ్లోరీని, వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి నాయన. ప్రత్యేకంగా ఈ కాంగోను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామంలో ప్రతిష్ఠిస్తూ అభిషేకిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you, Jesus.